రెండు తెలుగు రాష్ట్రాల్లో గత 2 రోజులుగా వర్షాలు జోరందుకున్న విషయం తెలిసిందే. ఈ వర్షాలు మరో 3 రోజుల పాటు కొనసాగుతాయని వాతావరణ శాఖ చెబుతోంది. ఈ నేపథ్యంలో అధికారులు అలర్ట్ అయ్యారు. భారీ వర్షాలు కురుస్తున్న జిల్లాల్లో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసి పరిస్థితిని ఎప్పటికప్పుడు అంచనా వేస్తున్నారు. ఇక 2 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్టు హైదరాబాద్ వాతావరణ కేంద్రం తాజాగా తెలిపింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రాష్ట్రంలో వర్షాలు విస్తృతంగా కురుస్తాయని వాతావరణ కేంద్రం తెలిపింది. దాదాపు వారం రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఎడతెరిపిలేని వర్షాలు ఏపీ, తెలంగాణలో ఉంటున్నాయి. తెలంగాణలో చూసుకున్నట్లయితే గురువారం కొన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉందంటున్నారు అధికారులు. ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హైదరాబాద్, జగిత్యాల, జనగాం, కామారెడ్డి, ఖమ్మం, మహబూబాబాద్, అలాగే మంచిర్యాల, మెదక్, మల్కాజ్గిరి, ములుగు, నాగర్ కర్నూలు, నల్గొండ, నిర్మల్, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట్, సూర్యాపేట, వికారాబాద్, హనుమకొండ, వరంగల్, భువనగిరిలో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే భూపాలపల్లి, కరీంనగర్, కొమరంభీం, పెద్దపల్లి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయి. ఈ నేపథ్యంలో ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేశారు. ఈ ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో గంటకి 30 నుంచి 40 కిలోమీటర్ల మేర ఈదురుగాలులతో మోస్తరు వర్ష సూచన ఉంది. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే బుధవారం నుంచి చూసుకున్నట్లయితే రాత్రి నుంచి భారీ వర్షం కురిసింది కొన్ని ప్రాంతాల్లో. మరికొన్ని చోట్ల చిరు జల్లులు కురిశాయి. గురువారం కూడా నగరంలో ఆకాశం మేఘావృతమై ఉండి పలు ప్రాంతాల్లో మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉందని అధికారులు తెలియజేశారు. తెలంగాణలో వర్షాల పరిస్థితి ఇలా ఉంటే ఏపీలో కూడా వర్షాలే వర్షాలు కురుస్తున్నాయి. ఏపీలో వచ్చే 3 రోజులు కూడా భారీ వర్షాలు కురుస్తాయి. రాష్ట్రంలో ఋతుపవనాలు చురుగ్గా ఉన్నాయంటున్నారు అధికారులు. కోస్తా జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఏలూరు, అల్లూరి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక అల్లూరి జిల్లాలోని గురువారం విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు అధికారులు. ఉత్తర కోస్తాలో తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీచే అవకాశాలు కూడా ఉన్నాయి. వచ్చే 3 రోజులు ఉత్తర కోస్తాలో అక్కడక్కడ మోస్తరు వర్షాలు పడతాయి. దక్షిణ కోస్తాలో 1-2 చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో కూడా అనంతపురం, చిత్తూరులో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఉత్తర కోస్తా తీరం వెంబడి 45 నుంచి 65 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. 3 రోజుల పాటు మత్స్యకారులు కూడా వేటకు వెళ్లొద్దని ఏపీలో అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.